చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టైం 6 అవుతుంది. టైం చూపిస్తుంది. గ్యాస్ వేసుకొని మొత్తం గ్యాస్ వేయకుండా మొత్తం నడిపి చూపించిన. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ auto to na prayanam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను బయలుదేరుతున్నా. ఇప్పుడు 5:40 వస్తుంది. నేను పోయే లొకేషన్ ఎంత పీస్ఫుల్గా ఎంత మంచిగా ఉంటుందో చూపిస్తా చూడండి. ఇదంతా నర్సాపూర్ సిటీలో ఉన్న పొల్యూషన్కి ఇక్కడ ఉన్న వాతావరణం చూస్తే చాలా డిఫరెంట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఉంది, అంత ప్రకృతి ప్రశాంతంగా మంచి వాతావరణంలో ఉంది. కానీ మనకు ఈ ఆదాయం రావాలంటే సిటీకి పోయి నడపాల్సిందే. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రకృతి ఎంత మంచిగా ఉంది, ఆహ్లాదకరంగా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టైం 6 అవుతుంది. టైం చూపిస్తుంది, 6 అయిపోయింది. ఇప్పుడు పెట్రోల్ పంప్కి వచ్చిన, మెడ్చల్కి వచ్చిన 12 కిలోమీటర్లకి 138 రూపీస్ ఇస్తుండు. అసలు కిలోమీటర్ 10 రూపాయలు ఇస్తుండు, అసలు ఏం సరిపోతలేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి లింగంపల్లి రైల్వే స్టేషన్ పడుతుంది. పికప్ పాయింట్ వచ్చేసి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. చూడండి, వెళ్దాం. ఈ డ్రాప్ ఏంటంటే 180 రూపీస్ ఉంది లింగంపల్లి రైల్వే స్టేషన్కి. అక్కడ పోయినా కంప్లీట్ చేస్తాం, ఓకేనా? నాకు కంటిన్యూగా డ్రాప్ల పైన డ్రాప్స్ వస్తున్నాయి కాబట్టి నేను రికార్డ్ చేయలేకపోయినా. ఇప్పుడు 11:30 అవుతుంది. 11:30 వరకు ఎంత అమౌంట్ అయిందో ఒకసారి చూపిస్తా చూడండి. 1020 రూపాయలు అయింది. ర్యాపిడోలో 200 అయింది. నేను ఈరోజు ఎందుకంటే మొత్తం ఊబర్ రైడ్ నడిపించిన. ఊబర్ ఏంటంటే కంటిన్యూగా ఇచ్చిండు, మళ్ళీ దగ్గర దగ్గరనే ఇచ్చిండు పికప్ పాయింట్లు. డ్రాపింగ్ లాంగ్ ఉన్న పికప్ పాయింట్ దగ్గరనే ఉంది కాబట్టి టైం సేవ్ అయింది. 12:30 అవుతుంది కాబట్టి తినేస్తున్నా ఇప్పుడు. ఇందులో అన్న క్యారెట్ కీరా అంటే పొద్దున్న నుంచి ఒకటే బాక్స్ తీసుకుపోతున్నా కదా, దానికోసం మధ్యలో ఎప్పుడైనా తిన్నాను అట్లా ఈ క్యారెట్ కీరా కట్టింది. అది తిన్నాక ఒక 15 నిమిషాల లోపలనే ఒక బుకింగ్ వచ్చింది ఫ్రెండ్స్. 181. ఈ అపార్ట్మెంట్లలో విల్లాలో వస్తే టైం వేస్ట్ అవుతుంది. సెక్యూరిటీ మాట్లాడితే వాళ్ళు ఇప్పుడు ఫోన్ రెస్పాండ్ అవుతారా, కొన్నిసార్లు ఎత్తారు ఫోన్. చూద్దాం. హలో మేడం, విల్లా నెంబర్ అంటే చెప్పండి. విల్లా నెంబర్ అంటే చెప్పండి మేడం. 37. సరే మేడం. 436. హోటల్ చూడండి పెద్ద హైలైట్ ఉంది.
కస్టమర్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ లేదంటే వాళ్ళు బయట ఉన్నారట, మళ్ళీ బయటికి వెళ్ళిపోవాలి. ఇట్లా చాలా టైం వేస్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. అవునవును ఫ్రెండ్స్, ఇప్పుడు 6:20 అవుతుంది. అయితే పొద్దున వచ్చేటప్పుడు గ్యాస్ వేయించిన, ఇప్పటి వరకు పనిచేసింది. పొద్దున 420 రూపీస్ పట్టింది, కనిపిస్తుంది మొత్తం జీరో అయింది. అయితే ఇప్పటివరకు ఎంత అయిందంటే అమౌంట్ చూపిస్తా చూడండి ఒకసారి. ఊబర్లో 1640 రూపాయలు అయింది, ర్యాపిడోలో 800 అయింది, అంటే మొత్తం 2400 అయింది. ఇక్కడితో నా రైడ్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అంటే ఇక నేను పాలకల్ దగ్గర ఉన్నా, ఇంకా 10 కిలోమీటర్ అయితే మా ఊరు వచ్చేస్తుంది. అయితే ఈరోజు ఎంత అయిందో చూపిద్దామని చెప్పి ఇక్కడ ఆపి రికార్డ్ చేసిన. ఇప్పుడు టైం చెప్పిస్తా చూడండి ఎంత అయిందో. 8:45 అవుతుంది. ఈరోజు ఎంత అమౌంట్ అయిందో కూడా చూపిస్తా చూడండి ఒకసారి. ఊబర్లో చూసుకుంటే 1700 అయింది, ర్యాపిడోలో 1000 రూపాయలు అయింది చూసారు కదా, అంటే మొత్తం మీద 2700 అయింది. ఆఫ్లైన్లో 200 రూపీస్ అయింది. అంటే నేను కొంపల్లి నుంచి ఇక్కడ వరకు ఖాళీగానే వచ్చినా కాబట్టి అక్కడక్కడ ఒకరు ఎక్కి దిగి ఒకరు ఎక్కి దిగిరు, అట్లా ఒక 200 రూపీస్ అయింది. అంటే మొత్తం మీద 2900 అయింది. అయితే నేను పొద్దున గ్యాస్ వేసుకున్నా కదా, గ్యాస్ వేసుకొని మొత్తం గ్యాస్ వేయకుండా మొత్తం నడిపి చూపించిన. అంటే నా auto 400 గ్యాస్ వేస్తే 2400 గిర అవుతుంది అన్నట్టు. అంటే 2000 పోతున్నాయి, 2000 ఇన్కమ్ వస్తుంది. 400 గ్యాస్ వేస్తే 2000 ఇన్కమ్ వస్తుంది. అండ్ ఆల్సో ఇప్పుడు ఏంటంటే నేను ఈ నెల నేను కంటిన్యూగా నడిపించి 1,00,000 రూపాయలు చేశాను కూడా చెప్పినా కదా. నా ప్రయత్నం నేను గట్టిగానే చేసిన ఫ్రెండ్స్. కొన్నిసార్లు వర్షం పడ్డది, కొన్ని నా పర్సనల్ పనులు ఉంటే పోయినా, కొన్నిసార్లు నా auto కూడా రిపేర్ వస్తుంది. అయినా కూడా నేను పట్టుదల వదలకుండా చేసిన. అయితే ఎంత అయింది అనేది నేను ఇంటికి పోయినాక కానీ లేకుంటే మార్నింగ్, ఎందుకంటే నేను ఇప్పుడు ఇంటికి పోయేసరికి ఇంకా 9:30 అవుతుంది. 9:30 అయ్యి ఫ్రెష్ అప్ అయ్యేసరికి ఇంక లేట్ అయిపోతుంది. సో ఏంటంటే పొద్దున్న రికార్డ్ చేసి నేను రేపు అప్లోడ్ చేసి ఈ మంత్ మొత్తం ఎంత అయిందో చూపిస్తాను ఫ్రెండ్స్. నా వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ ఒక కామెంట్ కూడా చేస్తలేరు. నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నందుకు ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ ప్రోత్సాహం నాకు చాలా అవసరం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్?